Veera Shankar గారు, ఇప్పుడు జనరల్గా గురువులు అంటే మనకి చదువుమే కాదు, మనలో ఉన్న ఆ కళల్ని ఈ దేని పట్ల మనం ఎక్కువగా ఆకర్షితులవుతున్నాము అని గ్రహించి దాన్ని ప్రోత్సహించే గురువులు కూడా ఎంతోమంది ఉన్నారు సొసైటీలో.
అవును,
సో అలా మీ కెరియర్లో మిమ్మల్ని బాగా ప్రోత్సహించిన గురువులు ఎవరు?
ప్రోత్సహించిందంటే నిజంగా తల్లిదండ్రులు మనల్ని జన్మనిస్తే మన వ్యక్తిత్వాన్ని ప్రభావం చేసే నిజంగా గురువులే. నేను 6th 7th స్టాండర్డ్లో ఉండగా కర్ణాటకలో చదివాను నేను. అక్కడే ఉండేవాడు ఫ్యామిలీ. రామ్మోహన్ మాస్టర్ అని తెలుగు టీచర్, ఆయన బ్యాచర్గా రావటం వల్ల మా హాస్టల్లో ఉండేవారు. బట్ 8th నుంచి ఆయన తెలుగు టీచర్గా మాకు క్లాస్కి వచ్చేవారు. నిజంగా తెలుగు భాష మీద, సాహిత్యం మీద దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని, శ్రీశ్రీని, ఆరుద్ర గారిని, సోమసుందర్ని వీళ్ళందరినీ పరిచయం చేసిన వ్యక్తి. నిజంగా సాహిత్యం మీద మేము కర్ణాటకలో ఉండి తెలుగు సాహిత్యం మీద ఒక మక్కువ ఏర్పడిందంటే ఆయన ప్రభావం చాలా ఉంది. ఆయన ఇప్పటికి కూడా ఉన్నారు, రాజమండ్రిలో ఉంటున్నారు ఇప్పుడు, అక్కడి నుంచి షిఫ్ట్ అయ్యి. సో ఆయన ప్రభావం అంతే. అప్పట్లో నేను ఏదో కవిత రాస్తే, ఒరే నువ్వు చాలా బాగా రాస్తున్నావురా, సావనీరుకి ఏదో కవిత రాస్తే స్కూల్లో ఆయన ప్రోత్సాహం. అలాగే ఆయన కల్చరల్ యాక్టివిటీస్లో ఒక స్కూల్ యానివర్సరీకి ఒక స్టేజ్ డ్రామా ఆయన డైరెక్ట్ చేస్తూ, చిన్న క్యారెక్టర్ అంటే అందరూ 9th 10th అయినా కూడా అప్పట్లో కొంచెం ఏజ్ బార్ ఉండేవాళ్ళు. స్కూల్ లేట్గా స్టార్ట్ అవటం వల్ల కర్ణాటకలో తెలుగు వాళ్ళందరూ కలిసి విద్యానగర్ దగ్గర గంగావతి దగ్గర స్కూల్ పెట్టడం వల్ల మిగతా వాళ్ళందరూ పెద్ద చిన్న కుర్రోడికి పాత్ర కావాలి, దాన్ని నన్ను సెలెక్ట్ చేయటం, సెలెక్ట్ చేసి నేను బాగా చేసినందుకు ఆయన వచ్చి ముద్దు పెట్టుకున్నాడు, చాలా బాగా చేశారు అని. అక్కడ దేశాయి క్యాంప్ అని ఉండేది, వాళ్ళు బెస్ట్ యాక్టర్గా నాకు అప్పట్లో చిన్న కుర్రోడు పాత్రకి వాళ్ళు ఒక గుడ్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఉండేది దేశాయి క్యాంప్ అని పక్కనే. వాళ్ళు అక్కడ యంగ్స్టర్స్ యాక్టివిటీ చేసేవాళ్ళు. వాళ్ళు నాకు ఒక షీల్డ్ ఇవ్వటం, నిజంగా ఆయన నాలో ఉన్న మీరన్న ఆ ప్రశ్నకు సమాధానంగా మనలో ఉన్న టాలెంట్ని గుర్తించిన మొదటి వ్యక్తి, దాన్ని ప్రోత్సహించిన వ్యక్తి Rammohan master.
Yeah, of course మనం ఇండస్ట్రీకి వచ్చారు, మీరు మంచి పేరు తెచ్చుకున్నారు. కానీ ఈ ఇండస్ట్రీకి రావటంలో కూడా మీ గురువుల్లో ఎవరో ఒకళ్ళ ప్రోత్సాహం కానీ, వాళ్ళ డెఫినెట్గా వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఉంటేనే మనం ఉంటుంది.
డెఫినెట్గా ఎంకరేజ్మెంట్ అని చెప్పలేము, కానీ సినిమాని ఒక కోణంలో చూస్తాం ఆ ఏజ్లో. అంటే స్టార్సే కనపడతారు, దాని వెనకాల ఉన్న టెక్నీషియన్స్ యొక్క గొప్పతనం మనకు తెలియదు ఆ ఏజ్లో. నేను ఇంటర్మీడియట్లో ఉండగా మా ఫ్రెండ్ సూరంపూడి రామకృష్ణ అని వాళ్ళ ఫాదరు సంస్కృత పరిచయ కార్యక్రమాన్ని విజయవాడ స్టేషన్లో చేసేవాళ్ళు. ఆయన ఉషశ్రీ గారు బాగా పరిచయం. ఆయన వెళ్తూ ఉంటే ఒక మోడర్న్ టైమ్స్ అని ఒక ఫిలిం వచ్చింది మినీ నరేందర్లో, తణుకులో.
ఆ సినిమా చూసారా, చాలా బాగుంటుంది, మీరు అందరూ చూడాల్సిన సినిమా అని చెప్పారు ఆయన. అది మూకీ. అసలు ఏదో ఇంగ్లీష్ సినిమాలు అంటే ఇది యాక్షన్ ఓరియంటెడ్ ఫిల్మ్ చూడటం, బాండ్ సినిమాలు అవి చూడటం అలవాటు మనకి. ఏంటి ఈయన ఇంతగా చెప్తున్నారని చెప్పి అయిష్టంగానే వెళ్ళాం. ఎప్పుడో సైలెంట్ మూవీ, మూకీ మూవీ, మనకేం నచ్చుద్దని అంటే వెళ్తే అసలు స్పెల్ బౌండ్ నేను. అంటే చార్లీచాప్లిన్ అనే వ్యక్తిని ఆయన పరిచయం చేయకపోతే నాకు మీడియా మీద ఒక ఇంట్రెస్ట్ వచ్చేది కాదు. అంటే ఒక మూకీలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత మనుషులు ఎలా మెటలిస్టిక్గా మారిపోతున్నారు అనేది అద్భుతమైన సెటరికల్గా ఫిల్మ్ ఉంటుంది మోడర్న్ టైమ్స్. ఫస్ట్ ఒక ఫ్యాక్టరీకి కార్మికులు అందరూ వెళ్తుంటారు, ఇంటర్కట్ చేస్తే గొర్రెలు వెళ్తూ ఉంటాయి. వాడు ఫిట్టర్ అందులో, వాడు ఎవరిని చూస్తే కూడా ఒక నట్టు బోల్టే కనపడుతూ ఉంటాయి. అంటే మనుషులు ఎలా మెటలిస్టిక్ అయిపోయారు అనేది, ఎంత సెటరికల్గా చాప్లిన్ యాక్ట్ చేశాడు అనేది అది ఇన్స్పిరేషన్.
ఓకే.
సో మనకు ఉన్న ఏదన్నా ఒక క్రియేటివ్ ఐడియాస్ని పోర్ట్రే చేయడానికి కానీ డైరెక్టర్ అనే ఒక అద్భుతమైన ఒక ప్రొఫెషన్ ఉంది, ఆ ప్రొఫెషన్ మనం వెళ్ళొచ్చు అని అదే మనం రావటానికి కారణం ఇన్స్పిరేషను ఆ ఫిల్ము. ఆ ఫిల్మ్ని సైజ్ చేసిన సూరంపూడి భాస్కరరావు గారిని ఎప్పుడూ స్మరించుకుంటూ ఉంటాం.